నమస్తే అండి, నేను rajak. Prakash Raj గారు pawan kalyan గారిని రెచ్చగొట్టే ప్రయత్నం చక్కగా చేస్తున్నారనేది జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తల యొక్క మాట. ఎందుకంటే అది బయట నుంచి చూస్తున్నటువంటి వ్యక్తులకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది ఈయన ఇంటెన్షన్ ఏంటనేది. ఎందుకంటే తనకు అనవసరమైన సబ్జెక్ట్ అది. సో లడ్డూ ప్రసాదంపై జరిగిందని చెప్పేసి ఒక ప్రభుత్వానికి సంబంధించి ఎలిగేషన్ చేసిన నేపథ్యంలో ఆయన ఇతర మతాలను నిందించలేదు కదా, ఏదో ముస్లిం మతస్థులు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో కలుషితం చేశారనో లేదంటే క్రైస్తవ మతస్థులు కలుషితం చేశారని ఎక్కడ కూడా అనలేదు కదా pawan kalyan గారు. pawan kalyan గారు అందేంటి, వాళ్ళ ప్రభుత్వంలో అలా జరిగింది, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ బయటకు వచ్చినాయి అని చెప్పేసి pawan kalyan గారు ఏదో ప్రశ్నిస్తే తగుదనమ్మ అంటూ ఈ ప్రకాష్ రాజ్ గారు వచ్చి ఏదేదో మాట్లాడి కమ్యూనల్ వైలెన్స్ అని చెప్పేసి, కమ్యూనల్ హెజిటేషన్స్ అది ఇది ఏదేదో చెప్పేసి లడ్డూకి సంబంధించి బాంబులాగా కూడా చూపించి ఏదో pawan kalyan గారి గురించి ఏదో ఉద్దేశించి ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత అబ్రాడ్లో ఉన్న షూటింగ్ చేసుకుంటున్నా ఇండియాకి వచ్చిన తర్వాత మీరు మాట్లాడిన ప్రతి మాటకి సమాధానం చెప్తా అని చెప్పేసి చెప్పినటువంటి ప్రకాష్ రాజ్ గారు ఈ రోజున చిట్ట చివరికి పేరు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. నిన్న ఒక ట్వీట్ చేసినాడు, ఏదో కార్తీకి సంబంధించి వాళ్ళ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక ఇష్యూ జరిగితే, అతను క్షమాపణ చేసి సారీ అపాలజీ చెప్పేసినాడు, అయిపోయింది అది అక్కడికి. pawan kalyan గారి తర్వాత రియాక్ట్ అయినాడు, వాళ్ళ మూవీకి సంబంధించి కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేసినాడు, మీరు మీ మంచి హిట్ కొట్టాలని. అలాంటి వ్యక్తిని అనవసర అంశం. బేసిక్గా తమిళ సినిమా ఇండస్ట్రీ కూడా పెద్ద రియాక్ట్ కాల ఈ విషయంలో, కానీ ఒక ప్రకాష్ రాజ్ మాత్రమే ఓ హెజిటేట్ అయిపోతున్నాడు. ఏమని, చేయని తప్పుకు సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో, జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి చెప్పించుకుంది ఎవరు, మరి pawan kalyan గారి పేరు పెట్టలేదే, దేనికోసం పెట్టలేదు అని చెప్పేసి వీళ్ళు అడుగుతారు. చెప్పిన ఆయన బాగున్నాడు, చెప్పించుకున్న ఆయన బాగున్నాడు, మళ్ళీ రియాక్ట్ అయినటువంటి ఆయన బాగానే ఉన్నాడు. pawan kalyan చెప్పించుకున్నాడు అని చెప్పేసి ఆయన బాధ, చెప్పినటువంటి కార్తీక్ గారు బాగున్నారు, pawan kalyan గారు బాగున్నారు, మధ్యలో ప్రకాష్ రాజ్ గారి బాధ ఏందో నాకైతే అర్థం కాలేదు. కొట్టుకున్నాడు బాగున్నాడు, కొట్టించుకున్నాడు బాగున్నాడు, మధ్యలో వచ్చినవాడికి ఇంక అంటే ఒక సినిమాలో ఒక కామెడీ ఉంటుంది అనమాట, హీరో విలన్ కొట్టుకుని మధ్యలో ఎరిపప్పు అవుతారు కదా, అది పరిస్థితి. ఈరోజు ఒక ట్వీట్ చేసిన అనమాట, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం అవాంతరం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి. ఏంటది? ఇప్పుడు ఎవరి గురించి నువ్వు అనాలనుకుంటున్నావు? pawan kalyan గారి గురించా? పేరు పెట్టు. pawan kalyan ఏంటి గెలిచే ముందు ఒక అవతారం, pawan kalyan గెలిచిన తర్వాత ఇంకో అవతారం ఏంటి, pawan kalyan ఏంటి అవాంతరం, pawan kalyan ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి pawan kalyan గారి పేరు పెట్టాడు. ఎవడొద్దన్నాడు? ఆయన వద్దన్నాడా? ఏదో pawan kalyan గారి పేరు పెడితే ఇంకేదో అయిద్ది అన్నట్టు, ఏదో జరిగిద్ది అన్నట్టు, అర్థం కావట్లేదు.
గెలిచే ముందు ఒక అవతారం, నేనే చెప్తా కదా, నాది హిందూ మతం కాదు కదా, హిందూ ధర్మం కాదు కదా, నేనే మాట్లాడతాను. గెలిచే ముందు ఒక అవతారం. pawan kalyan గారు ఏ రోజు కూడా మత రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి కాదు. మతాల మధ్య చిచ్చు పెట్టో లేదంటే ఒక మతం పైన ఇంకో మతం వ్యక్తుల్ని తోసో రాజకీయం చేసినటువంటి వ్యక్తి అయితే కాదు. కింద కామెంట్లు కూడా చేసినారు కదా. సో ఎలక్షన్స్కి ముందు pawan kalyan గారు అన్ని మతాల్ని అన్నిటినీ కూడా ఆయన గౌరవించారు, సంప్రదాయాల్ని ఆచరించారు. తన మతం ప్రకారం తను వారాహి దీక్ష కూడా ఎలక్షన్స్కి ముందే చేసుకున్నట్టున్నాడు. వారాహి అన్నీ కూడా తను ఎలక్షన్స్కి ముందే తన ఆచారం ప్రకారం తన మతం ప్రకారం చేసినాడు. ఇప్పుడు ఆయన స్పీచ్ ఇస్తున్న సందర్భంలో అజానిస్తా కూడా ఆయన సైలెంట్గా ఉండి పరమతాల్ని గౌరవించినటువంటి వ్యక్తే pawan kalyan. మీరా pawan kalyan విమర్శించేది ఏంది? ఏమని? గెలిచే ముందు ఒక అవతారం. ఎస్, గెలిచే ముందు ఆయన హిందుత్వ అవతారంలోనే ఉన్నారు. తన మతాన్ని ఆచరిస్తూ పరమతాన్ని గౌరవించారు pawan kalyan గారు. ఇంకా గెలిచిన తర్వాత ఇంకో అవతారం. గెలిచిన తర్వాత కూడా పెద్ద ఏమనలేదే, గెలిచిన తర్వాత కూడా సేమ్ ఉన్నాడే. అంతకుముందు చాతుర్యమాస దీక్షలు చేస్తుండేవాడు, వారాహి మాత దీక్షలు చేస్తుండేవాడు. ఈరోజు వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అపచారానికి సంబంధించి ప్రాయశ్చిత దీక్ష చేసినాడు. మరి గెలిచిన తర్వాత ఇంకో అవతారం ఎక్కడొచ్చింది? తన మతాన్ని తను ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మరి దీంట్లో తప్పుపడ్డానికి ఏముందో నాకైతే అర్థం కావట్లేదు. తన మతం, తను ఒక దేవుడిని అని అనుకున్నాడు. సో ఆ మతంలో పుట్టినాడు, తను నమ్మాడు దేవుణ్ణి, తన విశ్వాసం ప్రకారం ముందుకెళ్తున్నాడు. మతం ఏం తప్పు చేయమని చెప్పలేదు కదా, మతం ఇంకోని చంపమని చెప్పలేదు కదా, మతం అన్యాయం చేయమని చెప్పలేదు కదా. సో గెలిచిన తర్వాత కూడా అదే అవతారం ఉన్నాడు. అది మీకు తెలియకపోతే ఎలా? మీరు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మనుషులు కాదు కదా, జస్ట్ యాక్టర్స్ మాత్రమే. ఆంధ్ర రాష్ట్రానికి అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ సినిమాల్లో నటించి, ఇక్కడ అంటే ఆంధ్ర రాష్ట్రంలో అంటే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కూడా సినిమాలు చేయరండి, తెలంగాణలో రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్లు వేసుకొని చేసుకుంటారు. 90% సినిమాలన్నీ కూడా వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో నాకు తెలిసి షూటింగ్లు కూడా చేయరు. మరి ఇంకా ఆంధ్ర రాష్ట్రం గురించి ఏం తెలుసో నాకైతే తెలియదు. ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి మరొక మతానికి, హిందూ మతం కాదు మరొక మతానికి, ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా చెప్పేది ఏమంటే, గెలిచే ముందు ఆయన ఉన్నది హిందూ మత అవతారంలోనే, గెలిచిన తర్వాత కూడా తన మత అవతారంలోనే. తను చేసేటటువంటి దీక్షల్లో కటిక నేల మీద పడుకున్నాడు, అలాగే ఇది మట్టి పిడతలో కూడా భోజనం చేసినాడు. తన ఆచారం ప్రకారం అవన్నీ కూడా చేసినాడు. సో ఆయన అవతారాలు ఇంకేదో ఏం మారలేదు. ఇంకా ఏంటి అవాంతరం ఏముంది? అవాంతరం ఏముంది? రాజకీయం జరుగుతుంది, ఒక మతంపై దాడి జరిగిందని చెప్పేసి కొన్ని ఎవిడెన్స్తో బయటకు వచ్చినారు. దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళు తిరిగి ఎదురుదాడి చేసినారు. మరి దాంట్లో అవాంతరం ఏంది? ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారి పేరెత్తి, ఓ ప్రకాష్ రాజ్ నువ్వు ఈ తప్పు చేసినావు, నువ్వు ఈ లడ్డూలు ఇది చేయించినావు, నీ ప్రభుత్వం ఇది ఉందని చెప్పేసి pawan kalyan ఏమన్నా అక్కడ అన్నాడా? అనలే కదా.
pawan kalyan గారు ప్రశ్నించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండర్లో ఉన్నటువంటి ఎవరైతే టీటీడీ ఈఓ ఉన్నారో, చైర్మన్ ఉన్నారో వాళ్ళందరినీ pawan kalyan గారు ప్రశ్నించినారు తప్ప ఏ ప్రకాష్ రాజ్నో లేదంటే ఇతర మతాన్నో ఎక్కడ కూడా ఆయన తీసుకొచ్చిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఇప్పుడు మీరు తీసుకొచ్చినట్టు కనపడుతుంది. గెలిచే ముందు ఒక అవతారం అని చెప్పేసి ఏ అవతారం చేసినాడు? ఆయన ఒక టోపీ పెట్టుకోవడం తప్పు అయిపోయింది, లేదంటే ఆయన ఒక చర్చికి వెళ్ళడం తప్పు అయిపోయింది. ఒక రాజకీయ నాయకుడు అన్న తర్వాత అన్ని చోట్లకి వెళ్తారు, అన్ని మతాల వాళ్ళు కావాలి. ఒకప్పుడు ప్రధాని, ఈ దేశానికి ప్రధాని హిందూ అయినంత మాత్రమే ఈ దేశంలో ముస్లింలు లేరా, క్రైస్తవులు లేరా, జైనులు లేరా, బౌద్ధులు లేరా, సిక్కులు లేరా, పార్సీలు లేరా? ఎవరు లేరు. ఆయన అవునన్నా కాదన్నా హిందువులకి ప్రధానే, ముస్లింలకి ప్రధానే, క్రైస్తవులకి ప్రధానే, అందరికీ ప్రధానే. ఓటు వేసినా వేయకపోయినా ఆయన ప్రధాని అయిన తర్వాత, మెజారిటీ పీపుల్ కోరుకున్న తర్వాత ఆయన ప్రధానే. ఇప్పుడు అవతారం ఏమనాలి? ఇప్పుడు ఆయన రేపొద్దున ఓడిపోయి రాహుల్ గాంధీని ఇంకొకడు ప్రధాని అయితే కనుక అప్పుడు వేరే ప్రధాని వచ్చాడని చెప్పేసి అనుకుంటాం. అప్పుడు వరకు ఆయనకు ఓటు వేసినా వేయకపోయినా ఏ మతస్థులైనా ఇంకా ఆయనే మా దేశ ప్రధాని ఎవరంటే పలానా నరేంద్ర మోడీ అనే చెప్పాలి, మా మతం కాకపోయినప్పటికీ కూడా. ఏదో అవతారం అంట, గెలిచే ముందు ఒక అవతారం. ఏం చేసినాడు? ఏ అవతారం చేసినాడు? ఎవరిని ఏం చేసినాడు? ఉన్న డబ్బులు మొత్తాన్ని కూడా కౌలు రైతులకు ఖర్చు పెట్టినాడు, నష్టాల్లో మిగిలిపోయినటువంటి జనాభాను ఆదుకున్నాడు, కార్యకర్తలకు ఇన్సూరెన్స్లు చేయించినాడు. ఇంకేం చేయిస్తాడు? ఏం అవతారం చేసినాడు? మతాలు పెట్టుకొని బాబు మీరు హిందువులు, మీరు అన్ని ముస్లింలకు సంబంధించినటువంటి మస్జిదులన్నీ పగలగొట్టమను, లేదంటే మీరు అంతా ముస్లింలు హిందూకి వెళ్ళి టెంపుల్ అన్నీ కూడా పగలగొట్టమని pawan kalyan చెప్పినాడు? అలాంటి రాజకీయాలు చేసినాడా? మసీదులకు సంబంధించి, దర్గాలకి సంబంధించి ఒక 25 లక్షల రూపాయలు డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఎస్, అయోధ్య రామ మందిరానికి ఇచ్చినాడు, అదేవిధంగా గుంటూరులో ఉన్నటువంటి ఒక టెంపుల్కి ఇచ్చినాడు, కొన్ని కోట్లు ఇచ్చినాడు. ఆయన మతాచారం ప్రకారం ఆయా ధర్మాలకు కూడా ఇచ్చుకున్నాడు. బట్ పరమతాలకు కూడా హెల్ప్ చేసినాడు కదా. సో ఏంటి, ఎందుకు మనకి అయోమయం? ఏం అయోమయం ఉంది? మీకు తెలియదు కాబట్టి మీకు అయోమయం. pawan kalyan అనేటోడు అయోమయం ఎక్కడ కూడా లేదు. తను అనుకున్న సిద్ధాంత ప్రకారం ముందుకెళ్ళాడు. ఆయన మీకు అర్థం చేసుకోవడం వెనకబడ్డాడు. తను చెప్పినాడు, షణ్ముఖ వ్యూహం వేసుకుని ముందుకెళ్తున్నా, నన్ను నమ్మేటటువంటి వ్యక్తులు, నన్ను ప్రేమించేటటువంటి వ్యక్తులు నాతో నడవండి. ఒకవేళ నన్ను ప్రశ్నించేటటువంటి, అంటే నాకు వ్యతిరేకంగా ఉండేటటువంటి వ్యక్తులైతే కనుక, నేను వెళ్ళే మార్గం మీరు నమ్మకపోతే కనుక నా నుంచి దూరంగా వెళ్ళిపోండి, మీ నచ్చినటువంటి వ్యక్తులు మీరు ఫాలో చేయండి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పినాడు. ఇంకా అయోమయం ఎక్కడుంది? ఎలక్షన్స్కి ముందు కూడా pawan kalyan ఇదే చెప్పినాడు. దీంట్లో అయోమయం ఎక్కడుందో నాకైతే అర్థం కావట్లేదు. చెప్తున్నా మళ్ళీ, మీరు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, తెలుగు రాష్ట్రాల్లో సరే మీరు తెలంగాణలో హైదరాబాద్లో ఫిల్మ్ తీసుకున్నప్పటికీ కూడా మీరు నాకు తెలిసినటువంటి ఆంధ్రాలో 365 రోజులు ఒక సంవత్సరం తీసుకుంటే కనుక తిప్పి కొడితే 10 రోజులు కూడా ఉండరు. ఇక్కడ ఏం జరిగిద్దో మీకు తెలియదు. కేవలం సోషల్ మీడియాలోనో మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనో వార్తలు చూసుకోనో లేదంటే ఏదైనా హైలైట్ అవుతున్నటువంటి టాపిక్ని చూసుకొని రియాక్ట్ అవ్వడం తప్ప అంతకు మించి ఏది కూడా లేదు. సో మళ్ళీ చెప్తున్నా, అప్పుడు ఎలక్షన్స్కు ముందు కూడా ఆయన సంప్రదాయాల్ని అన్నింటినీ కూడా మతాలను గౌరవించినాడు, ఇప్పుడు గౌరవిస్తూనే ఉన్నాడు అనమాట. సో తన మతంపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. రేపొద్దున ముస్లిం మతంపై కూడా ఎలాంటి దాడి జరిగితే కనుక తప్పనిసరిగా ప్రొటెక్ట్ చేయడానికి వస్తాడనే నమ్మకాన్ని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే కల్పించినటువంటి పరిస్థితి. కాబట్టి ఏమీ తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు.